హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టిఫిన్ వచ్చేసి రొట్టె బీరకాయ అయితే చేసుకుంటున్నాను. నేను నా పద్ధతిలో బీరకాయ రొట్టె ఏ విధంగా తయారు చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి. ముందుగా బీరకాయలను అయితే కడిగి పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకొని 2 ఉల్లిగడ్డలు, ఒక టమోటా అయితే తీసుకోవాలి. మీ ఆప్షన్ అండి, టమోటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను అన్నంలోకి కూడా బీరకాయ కర్రీ చేస్తున్నాను కాబట్టి టమోటా అయితే వేసుకుంటున్నాను. ఓన్లీ రొట్టెలోకి అయితే టమోటా వేయను. ఇలా మొత్తం తరిగి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిగడ్డలు బాగా వేపుకున్న తర్వాత టమోటా అయితే వేసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది బీరకాయ కూర ఎలా చేసేది అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు. నేనైతే ఇలా చేసుకుంటాను. ఇలా మొత్తం ఉల్లిగడ్డలు గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే పెట్టుకున్న తర్వాత టమోటా అయితే వేసుకోవాలండి. టమోటా ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత ఒక స్పూను కారము, ముక్కాలు స్పూను ఉప్పు, పసుపు అయితే వేసుకోవాలి. నేనైతే ఆయిల్లోనే వేసుకుంటాను, పచ్చివాసన పోతుందని. నేను కూరగాయలు చేసేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకుంటానండి కర్రీస్లోకి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయని కూరగాయలు చేసేటప్పుడు నూనె అయితే ఎక్కువగానే వేసుకుంటాను. ఇలా ఉప్పు, కారం, పసుపు బాగా మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం బీరకాయలు వేసిన తర్వాత మొత్తం ఉప్పు కారం పట్టేటట్లు మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలి. ప్లేట్ మూసి మగ్గనిచ్చుకోవాలండి. ఇలా మగ్గేటప్పుడు మనము ఇందులో కావలసిన కొబ్బరి పొడి, ఎల్లిపాయ పొడి, అలాగే కొత్తిమీర అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఒకసారి కలుపుకొని ఒక సగం గ్లాస్ అయితే వాటర్ వేసుకోవచ్చు. నేను బీరకాయ పులుసులాగా చేసుకోలేదండి, గుజ్జు గుజ్జుగా అయితే చేసుకుంటున్నాను. బీరకాయను పొడి కూరలాగా చేసుకోవచ్చు, కొంచెం గుజ్జు వేసుకోవచ్చు, లూజ్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇద్దరికే కదా అని కొంచెం గట్టిగానే చేసుకుంటున్నాను. ఇలా బీరకాయ ఉడుకుతున్నప్పుడు మనం మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా, అది కొబ్బరి పొడి, ఎల్లిపాయ పొడి, ఇందులోనే గరం మసాలా అన్నీ వేసి ఒకసారి అయితే మొత్తం కలుపుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోవాలండి. బీరకాయ కూర అయితే రెడీ అయింది. మీరు ఎలా చేస్తారనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు రొట్టెకైతే చేస్తున్నాను. 4 రొట్టెలకు నేనైతే 2 కప్పులతో జొన్న పిండి అయితే తీసుకున్నాను. నేనైతే జొన్న పిండిలో ఉప్పు అయితే వేయనండి. పిండి అయితే కొంచెం గట్టిగానే కలుపుకుంటాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను పిండిని అయితే మొత్తం 4 రొట్టెలకు ఒకటేసారి కలుపుకుంటానండి. మనం పిండి ఎంత బాగా కలుపుకున్నామంటే రొట్టె అయితే అంత బాగా సాగుతుంది. వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా పిండి అయితే బాగా కలుపుకోవాలి. మళ్ళీ మనం రొట్టె చేసేటప్పుడు పిండి గట్టిగా ఉంటే ఒక చుక్క వాటర్ వేసుకొని పిండిని అయితే కలుపుకొని రొట్టె అయితే తట్టుకోవాలండి. ఈ విధంగా రొట్టె అయితే చేసుకోవాలి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా అనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. నేను రొట్టె చేసేటప్పుడు వేళ్ళతో వెనుక భాగం, మన వెనుక భాగం ఉంటుంది కదా, చెయ్యి వెనుక భాగంతో రొట్టెనైతే ఇలా ఒత్తుకున్నామంటే రొట్టె చాలా బాగా వస్తుందండి. మణికట్టు మీద పెట్టి రొట్టె అయితే తట్టుకోవాలి. రొట్టె చాలా బాగా వస్తుంది. మనకు రొట్టె పర్లు పర్లు అవుతుంది అనుకో, వేళ్ళతో మనం అనుకున్నామంటే రొట్టె అయితే నీట్గా వస్తుంది. రొట్టె మొత్తం ఇలా తట్టుకున్న తర్వాత పెన్నం పైన వేసి నీళ్ళతో ఇలా అయితే అనుకోవాలి. సాదుకుంటాం కదా, కొంతమంది క్లాత్తో అనుకుంటారు, నేనైతే చేత్తోనే అనుకుంటాను.
ఇలా మొత్తం రొట్టెలు అయితే 4 రొట్టెలు అయితే చేసేసాను. మా వీడియోస్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి, చూడండి. ఇలా చూడండి, రొట్టె అయితే ఇలా చాలా బాగా పూరిలాగా పొంగుతుందండి. ఇలా పొంగిన రొట్టె అయితే చాలా మెత్తగా ఉంటుంది. Thank you for watching. Bye bye.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do ba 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 da la la. La da da la da da la da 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 la da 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 ba da da. Sha ba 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 da la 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 do da ba ba da ba ba ya. Sha ba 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 da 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 ba. Sa da la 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 da la do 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 da da ba ya. Sa do do ba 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 ba.